హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను బొంబాయి రవ్వ వడియాలు పెడుతున్నానండి. దానికి కాను ముందుగా ఒక గిన్నె తీసుకొని నేను ఒక చెంబు బొంబాయి రవ్వ తీసుకున్నాను. దానికి 7 చెంబుల వాటర్ పోసానండి. దానిలోనే తగినంతగా కల్లుప్పు వేశాను. తర్వాత కల్లుప్పు వేసిన తర్వాత ఒక స్పూన్ కొంచెం వాము వేశాను. వాము తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేశాను. జీలకర్ర కూడా వేశానండి. ఈ రవ్వ వడియాలో వాము తగిలితే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఆ మూడింటిని ఉప్పు, వాము, జీలకర్ర 3 కలిసేలాగా కలిపేస్తున్నాను. ఇదిగోండి, బాగా కలిపిన తర్వాత పొయ్యి మీద పెట్టేసిస్తున్నాను. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద పెట్టేశానండి బయట. ఇప్పుడు మనం బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి, దానిలో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే చూసుకోవాలి. చూసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకైతే వాటర్ మరుగుతున్నాయి కదా, చూడండి ఇంకొకసారి కలిపేసేసుకొని చూస్తున్నాను. వాటర్ అంతా ఉప్పు అంతా కలిసిపోయి కరిగిపోతుంది వాటర్లోనే. ఇప్పుడు ముందుగా ఆ రవ్వ ఉంది కదండి, ఆ రవ్వని వేసేసి ఉండలు లేకుండా బాగా కలపాలండి. ఉండలు కనుక ఉంటే బాగా ఉండ ఉండగానే ఉంటుంది. అది పూర్తిగా తిప్పేసేయాలి. ఉండలేం లేకుండా బాగా కలపాలి. కలిపేసేసిన తర్వాత బాగా అది ఉడకాలండి. బాగా ఉడకాలి. మనం కొలత ప్రకారం పెడితే వడియాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. కొలత మనకి వాటర్ తక్కువ అయితే గనక చాలా మళ్ళీ గట్టి పడిపోతుంది, మనకి ఉప్మాలా తయారవుతుంది అది. వాటర్ కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువైతే అసలు అవ్వకూడదండి. ఖచ్చితంగా 7 చెంబులు వాటరే పోసుకోవాలి. మీరు ఏ గ్లాస్ తీసుకున్నా ఏం తీసుకున్నా కొలత మాత్రం ఒకటికి 7 చొప్పున పోయండి వాటర్. పోసి మనకి ఇప్పుడు అది బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత ఈ లోపల మనం ఒక వైట్ పంచ తీసుకొని తడిపేసి దానిపైన మంచం పైన వేశాను. ఇప్పుడు చూడండి, చిన్న చిన్న వడియాలా పెడుతున్నాను. అంతే అండి. మిగిలిన పిండితో మొత్తం చిన్న చిన్న వడియాలుగా పెట్టేసేసుకోవాలి. ఇది ఒక 2 రోజులు ఎండుతాయండి క్లాత్ మీద కాబట్టి. ఆ తర్వాత తీసేసి ప్లేట్లో పెట్టేసుకున్నాను. చూడండి ఎలా వచ్చినాయో. ఇప్పుడు ఒక బాండి పెట్టి ఆయిల్ పోసి అవి వేపుతున్నానండి రవ్వ వడియాలని. ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఇంకా కొంచెం కొంచెం వేపేసుకొని ప్లేట్లో తీసుకున్నాను. ఇవైతే మనకి ఇవి సంవత్సరం వరకు నిల్వ ఉంటాయండి. గాలి తగిలిన డబ్బాలో పెడితే కనుక సంవత్సరం వరకు ఉంటాయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీకు కనుక నా వంటకం నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.